Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కొబ్బరి ఇలా ముక్కలు కోసుకొని మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో వేసుకొని కొబ్బరి పాలు తీసుకుందాం. ఇలానే కొబ్బరి అంతా మొత్తం మిక్సీ వేసుకొని ఇలా పాలు తీసుకొని పెట్టుకుందాం. కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసుకుంటే ఇలా పాలు వచ్చినాయి. మనకి వేస్ట్ వచ్చింది అని మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. సెకండ్ టైం కూడా ఒకసారి పాలు తీసుకున్నాం. ఇది మిక్సీ వేసుకొని ఇవి సెకండ్ టైం తీసుకున్న పాలు అన్నమాట. ఇవి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక కవర్లో పోసుకుందాం. ముందు కవరు మంచిగా ఉందో లేదో చెక్ చేసుకోండి. వాటర్ పట్టుకొని చెక్ చేసుకుంటే రంధ్రాలు ఉంటే కారిపోతూ ఉంటుంది, దాన్ని తీసి పక్కన పడేద్దాం. మంచిగా ఉన్న దాన్ని తీసుకొని ఇలా పాలు పోసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కట్టేసుకొని ఒక మేకు కానీ లేకపోతే కదపకుండా ఇలా గిన్నెలో కానీ పెట్టేసుకుందాం. 6 or 7 hours ఇలానే కదపకుండా పెట్టేసుకుందాం. ఇలా ఇక్కడ తగిలించుకుందాం. 6 or 7 hours ఉంచుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇలా కట్ చేసుకొని ఈ కింద నీళ్ళన్నీ ఇలా వదిలేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకొని దానిలో వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా సిమ్లో పెట్టుకొని పొయ్యి మరిగిస్తూ ఉండాలి. ఆయిల్ ఇలా వస్తుంది కదా, ఇది ఈ వైట్గా ఉన్నది కూడా అంతా బ్రౌన్ కలర్గా వచ్చేటప్పటికి ఆయిల్ అంతా పైకి వస్తుంది. అలాగా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఆయిల్ ఇలా వస్తుంది. ఈ అడుగుది కూడా బాగా బ్రౌన్ అయ్యేదాకా ఉంచుకుంటే ఆయిల్ రెడీ అవుతుంది. ఈ రోజుల్లో మనం చెట్టుకు కాసిన కాయలు కూడా కల్తీ చేస్తున్నారు. ఆ రంగులు, ఆ కెమికల్స్ అని, ఈ కెమికల్స్ అని వేసి ఏ పండు తినటానికి కూడా లేకుండా చేస్తున్నారు. మరి ఇది తయారు చేసే నూనెలో ఇంకెంత కల్తీ ఉంటుందో. అదే మనం సొంతగా చేసుకుంటే ఆనందము. మనం ఇది ఒంటికి రాసుకుంటే కలరు వస్తారు, తలకి రాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది. ఈ కల్తీ లేకుండా మనమే చక్కగా ఇలా ఇంట్లో ఓపికగా చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి నూనె అనేక రకాలుగా వాడుకోవచ్చు. ఫస్ట్ మనం చేసామనే తృప్తి అనేది ఒకటి ఉంటుంది. అసలు ఆ సంతోషం పట్టలేనిది అసలు. ఇప్పుడు ఇంకా కొబ్బరి నూనె రెడీ అయ్యింది. దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాం. ఈ ఆయిల్ అంతా 3 కొబ్బరికాయలతో రెడీ అయిన ఆయిల్ ఇది. దీన్ని చల్లారినాక ఇంకోసారి ఫిల్టర్ చేసుకొని ఒక గాజు సీసాలో పోసుకుందాం.
ఇప్పుడు కొబ్బరి నూనె చల్లగా అయ్యింది. దీన్ని ఇంకోసారి ఫిల్టర్ చేసుకున్నాం. ఇలా క్లాత్లో ఫిల్టర్ చేసుకుంటే ఈ అడుగున ఇలా వచ్చింది కదా, అది అంతా ఏమీ లేకుండా చక్కగా ఆయిల్ వరకే ఉంటుంది. ఈ కొబ్బరి నూనెలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది.
కొబ్బరి నూనె ready. Thanks for watching my video.